మొక్కజొన్న రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము డ్రిప్ ద్వారా సాగు చేసే మొక్కజొన్నలో మనం ఎకరాకు 45 నుంచి 50 క్వింటాల వరకు దిగుబడి ఎలా సాధించాలనే విషయాలపై నేను చెప్తానండి. నేను చెప్పిన మెథడ్స్ వాడుకుంటే, అలాగే మనం డ్రిప్పులో ఎటువంటి ఎరువులు వాడాలి, అలాగే వీటిలో వచ్చే వివిధ రకాల తెగుళ్ళు, అలాగే సస్యరక్షణ, ఎటువంటి టైంలో మన కత్తెర పురుగు ఆశిస్తుంది, వీటిని పూర్తి నివారణకు మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, అలాగే ఈ డ్రిప్ ద్వారా మనం కంకిని ఎలా సైజు తెచ్చుకోవాలి అనే విషయాలపై నేను ఈరోజు ప్రతి ఒక్క విషయము చెప్తానండి. మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ తోటి మొక్కజొన్న రైతులకు వీడియోను షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజు మొక్కజొన్న వస్తే డ్రిప్ ద్వారా సాగు చేసే దాని గురించి చెప్తున్నానండి. ఓకే, సాళ్ళ ద్వారా చెప్పాను. చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు సాళ్ళ ద్వారాకే చెప్పారు, డ్రిప్ ద్వారా మేము ఎటువంటి ఎరువులు వదులుకోవాలని. సరే అండి, నేను ప్రతి ఒక్క విషయము చెప్తాను. ప్రతి ఒక్కరూ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డ్రిప్ ద్వారా ఎటువంటి మందులు వదలాలనే విషయాలపై నేను ప్రతి ఒక్క విషయము చెప్తానండి. ముఖ్యంగా మనకు మొక్కజొన్న అనేది మే నుంచి జూన్ వరకు నాటుకుంటారు. అలాగే రాయలసీమ ప్రాంతాల్లో అయితే మన ప్రాంతంలో అయితే అక్టోబర్ నుంచి నవంబర్ వరకు విత్తుకుంటారు. అలాగే అక్టోబర్ నుంచి కోస్తాలు అయితే అక్టోబర్ నుంచి మనకు జనవరి వరకు విత్తుకుంటారు. ఈ డ్రిప్ ద్వారా మనకు బెనిఫిట్ ఏమంటే, మన మొక్కకు మనం ఎటువంటి ఎరువైనా మనము మొక్కకు బాగా అందజేస్తుందండి. ఈ డ్రిప్ ద్వారా మనం ఎటువంటి ఎరువులు వదిలినా మొక్కకు సమృద్ధివంతంగా అందుతుంది. అంటే సాళ్ళకి వేస్తే ఏమవుతుందంటే మనం నీళ్లు పెడతామండి, కావున మనకు కొద్ది వరకు మొక్క తీసుకునే ఆస్కారం ఉంటుంది. కానీ డ్రిప్ ద్వారా అయితే మనం మొక్క పూర్తిగా తీసుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. నేను డ్రిప్ ద్వారా అలాగే మనం ఎటువంటి మందులు వదలాలని చెప్తాను. ముఖ్యంగా వీటిలో డ్రిప్ ద్వారా సాగు చేసే రైతులు మనం మొక్కకు కొద్దిగా దూరం దూరమే మెయింటైన్ చేయాలండి. ఎందుకంటే మనకు దూరం దూరంగా అంటే కొద్దిగా మనకు కొద్దిగా డిస్టెన్స్ కొంత ఎక్కువగా ఉంటే మనకు కంకి బాగా సైజు బాగా తెచ్చుకోవచ్చండి. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, మనకు మొక్కల మధ్య 20 నుంచి 20 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకోవాలా. అలాగే మనకు ఈ బెడ్లుగానే పెట్టుకోవచ్చు, లేకుంటే మన రోటర్ పెట్టేసైనా మనం పెట్టుకోవచ్చు. ఇది రోటర్ ద్వారా పెట్టించిన పంట. ఓకే, మన మొక్కల ద్వారా అలా ఒకవేళ మనకు ఎక్కువగా గుబురుగా పెరిగినట్లయితే మనం విత్తనాలు పెట్టే వాళ్ళు సరిగ్గా పెట్టినకపోతే మలిచిన వేరే మొక్కను తీసేయాలి, రెండు మొక్కలు అటాచ్డ్గా ఉంటే. దీన్నే మనం థిన్నింగ్ మెథడ్ అంటారు. దీనివల్ల ఒకే మొక్కనే మనం బాగా తెచ్చుకున్నట్లయితే మనకు అధిక దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఎక్కువగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవడానికి 20 నుంచి 25 సెంటీమీటర్లు ఉండేటట్లుగా చూసుకోవాలి మొక్కజొన్నలో.
ఇలా ఉన్నట్లయితే మనకు ఎరువులు ఎటువంటి ఎరువులు ఇచ్చినా మన మొక్కకు సమృద్ధివంతంగా అందడానికి ఆస్కారంగా ఉంటుందండి. ముఖ్యంగా వీటిలో ఏ రకమైనా తీసుకోండి, 105 నుంచి 120 రోజుల రకాలు తీసుకోండి, 85 నుంచి 90 రోజుల రకాలు ఉన్నాయి, స్వల్ప రకాలు ఉన్నాయి, అలాగే దీర్ఘకాలిక రకాలు ఉన్నాయి. వీటిలో ఏ రకంలో తీసుకున్నా నేను చెప్పిన మెథడ్స్ పాటించాలి. ఓకే, మనం విత్తేటప్పుడు మనకు యూరియా, భాస్వరము, పొటాష్ వేసుకోవాలండి. మనకు కాలాన్ని అనుగుణంగా మనము డోసు ఫర్టిలైజర్ వేసుకోవాలా. నత్రజని ఎంత, యూరియా ఎంత, భాస్వరం ఎంత ప్రతి ఒక్కటి చెప్తున్నానండి. నత్రజని, భాస్వరం, పొటాష్. మనం ఖరీఫ్లో యూరియా వచ్చి 40 కేజీలు, భాస్వరం వచ్చి 20 కేజీలు, పొటాష్ వచ్చి 16 కేజీలు వేసుకోవాలా. అలాగే రబీలో 48 కేజీలు యూరియా, 24 కేజీలు భాస్వరము, 20 కిలోలు పొటాష్ అనేది వేసుకోవాలా. ఓకే, మొక్క విత్తేటప్పుడు కొంతమంది దిక్కులేక వేస్తారు, తర్వాత విత్తిన తర్వాత కూడా మనం వేసుకుంటారు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. అలాగే వీటిలో మనం 20 కేజీలు జింక్ సల్ఫేటు, అలాగే మనకు జింక్ లోపం ఎక్కువగా కనపడుతుందండి. ఎందుకంటే మనకు వీటిలో మనకు ఆకులు పసుపు కలర్ లేక పారుతుంది కాబట్టి జింక్ సల్ఫేట్ మనం 20 కేజీలు వేసుకోండి ఎరువులతో పాటు. మనకు మొక్కకు మనం ఇప్పుడు డ్రిప్ ఎరువులు చెప్తానండి, మీరు ప్రతి ఒక్కరు వినాలా. ఓకే, మనం 30 రోజుల నుండి డ్రిప్ మందులు స్టార్ట్ చేస్తాం. ఓకే సార్, ఫస్ట్ మనకు మొక్క గ్రోతింగ్ ఎదగాలనుకుంటే మనకు ఫస్ట్ మనం హెలోచెక్, రైజోజన్ అనేది కంపెనీ వస్తాయండి, శ్రీ బయోసిటిక్స్ వాళ్ళవి. హెలోచెక్, రైజోజన్. హెలోచెక్ అనేది పిఎస్బి బ్యాక్టీరియా, ఆల్ బ్యాక్టీరియా ఉంటుందండి. అలాగే రైజోజన్లో కూడా మనకి రూట్ ఎన్హాన్సర్, అంటే మనకి వేరే వ్యవస్థ బాగా అభివృద్ధి చేయడానికి, మొక్క పైకి ఎదగడానికి మనం హెలోచెక్, రైజోజన్ మనకు 500 ml ఎకరాకు, అలాగే రైజోజన్ 100 గ్రామ్స్ ఎకరాకు మనం డ్రిప్పులో వదిలినట్లయితే మొక్క అనేది మనం సమృద్ధివంతంగా, అలాగే భూమిలో ఉండే ఫాస్ఫరస్ లోపాలు, ఫాస్ఫరస్ అనేది కూడా మన మొక్కకు అందడానికి ఆస్కారంగా ఉంటుంది. ఫస్ట్ సారి మొట్టమొదటిగా 30 రోజుల లోపల మనము హెలోచెక్, రైజోజన్ అనేది వదలాలి. అలాగే మనకు ఫస్ట్ స్ప్రేయింగ్ మనకు 18 రోజుల నుండి స్టార్ట్, 18 నుండి 20 రోజుల నుండి స్టార్ట్ అవుతుందండి. అప్పుడు మనకు ఆకులు గోకి తిను పురుగులు వస్తాయి, మీరు గమనించవచ్చు. దాన్ని మనము ఇది 10 నుంచి 20 రోజులు ఆశిస్తుందండి. పైన ఆకులు చారలు కాండం తొలిచే పురుగులు అంటారండి. ఇవి ఆకులు అడుగు భాగాలు గుడ్లు పెడుతుంది. ఇవి గుడ్లు పొదిగి 4-5 రోజులకి పిల్ల పురుగులు ఏర్పడి మన మొక్కజొన్న సుడిలేకి చేరుకొని అలాగే పైన ఆకులు గోక్కుంటూ తింటూ ఉంటాయి. దీనివల్ల మనకు ఎక్కువగా తింటే ఇది మొక్క మోజు చచ్చిపోయి పంట ఎక్కువగా దిగుబడి తగ్గడానికి, అలాగే మొక్క చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. ఇది ఆకులను కూడా మనకు రంధ్రాలు చేస్తుందండి, మనకు బాగా గమనించవచ్చు. అందుకే ఈ ఆకు మనం చిన్నప్పుడే కంట్రోల్ చేసుకోవాలి. ఈ ఆకుల్ని ఏ పురుగులు మనం కంట్రోల్ చేసుకోకపోతే మన కాండానికి చేరి అలాగే పూతను కంకిని ఆశించి నష్టం చేసే ఆస్కారం ఉంటుంది. కావున దీని నివారణకు ఫస్ట్ స్ప్రేయింగ్లోనే ల్యాండా 1 ml, అలాగే ఎమాక్సిన్ బెంజోయేట్ మనం 0.5 గ్రామ్ లేదా 1 గ్రామ్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే పురుగు ఉధృతిని బట్టి, అలాగే దాంట్లోకి న్యూట్రియన్స్ వచ్చి మనకు ఏదైనా కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఏదైనా కానీ 2 గ్రామ్స్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే ఫస్ట్ స్ప్రేయింగ్ మన కాండం తొలిచే పురుగు అలాగే మొట్టమొదటిగా ఆశించే పురుగులు మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే డ్రిప్ ఫర్టిలైజర్కి వస్తామండి. అలాగే ఫస్ట్ గడ్డి మందు గురించి చెప్తాను. మనకు ఈ డ్రిప్ ద్వారా పెట్టిన వాళ్ళు ఈ హలో చెక్ రైజోజన్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకొకటి అండి, మనం 18 నుంచి 20 రోజుల లోపల మన గడ్డి మందులు వస్తాయండి. చాలా ఉన్నాయి. ఈ సింజెంటా ఉన్నాయి, తర్వాత FMC ఉన్నాయి, గిలార్డో అని, తర్వాత టింజర్ అని, క్యాలరీస్ ఎక్స్ట్రా అని, ఇలాంటి ఎటువంటి చాలా మందులు ఉన్నాయండి. ఎక్సిడో అని అతుల్ కంపెనీ వాళ్ళవి ఎక్సిడో ప్లస్ దట్రాజిన్, తర్వాత రక్షక్ అని కెమ్నోవా వాళ్ళవి చాలా ఉన్నాయండి గడ్డి మందులు. గడ్డి మందులు కొట్టేటప్పుడు ముఖ్యంగా ఈ డ్రిప్ ద్వారా సాగు చేసిన వాళ్ళు ముఖ్యంగా మనకు హ్యాండ్ వీడింగ్ చేసుకోవడానికి అంటే మనుషుల ద్వారా తిప్పించడానికి ఎక్కువగా మొక్క చెప్తారు. లేదంటే ఒకవేళ మొక్క కలుపు ఎక్కువగా ఉధృతిగా ఉన్నట్లయితే మనం ఈ ఇటువంటి మందులు ముఖ్యంగా మనం తడి వేసిన తర్వాత భూమిలో తేమ ఉండాలండి. మనం గడ్డి మందు స్ప్రే చేసేటప్పుడు ప్రతి ఒక్కరు గమనించేవాళ్ళు. అలాగే మనకు 4 నుంచి 5 రోజుల్లో మనకు గడ్డి వాడు పట్టడం జరుగుతుంది. అలాగే మనం వారం 10 రోజుల వరకు వాటర్ వేయకూడదండి. గడ్డి మందు కొట్టిన తర్వాత ఆ గడ్డి అంతా ఎండిపోతుంది. ముఖ్యంగా రైతులు మనం సార్ మేము గడ్డి మందు కొట్టాము, మా తర్వాత వర్షం వస్తుందంటే ఇంకోటండి, ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత 4 నుంచి 5 గంటల వరకు మనకు వర్షం రాకుంటే మనకు గడ్డి అనేది పూర్తిగా చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే ఈ గడ్డి మందు అనేది సెలెక్టివ్ హెర్బిసైడ్ అండి. అంటే మొక్కజొన్నలు మాత్రమే ఈ గడ్డి మందులు కొడతారు. కావున మొక్కజొన్న కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఓకేనా. ఇంకొకటి అండి, భూమిలో కంపల్సరీ తేమ ఉండాలి గడ్డి మందులు స్ప్రే చేసేటప్పుడు ప్రతి ఒక్క రైతు. ఓకే. ఇంకా మనం వీటిలో వస్తే అంతర పంటలు ఏమేమి వేసుకోవాలో, ముఖ్యంగా మొక్కజొన్న వేసిన తర్వాత చుట్టూ మనము రబీలో అయితే మనకు కంది పంటను చుట్టూ వేసుకోవాలా, లేకుంటే మనం అక్కడక్కడ మనము తోట చుట్టూ కానీ లేకుంటే తోట చుట్టూ అయినా సరే మనకు ఇవి బంతి పూలు అనేవి దొరుకుతాయండి, అక్కడక్కడ పెట్టుకోవచ్చు. అలాగే మనము చుట్టూ అయినా వేసుకోవచ్చు. అలాగే ప్రొద్దుటూరు పంటను కూడా మనం వేసుకోవచ్చు పంట చుట్టూ. ఇలా వేసుకున్నట్లయితే మనకు పూత టైంలో అలాగే పాలినేషన్ జరగడానికి అంటే ఫలదీకరణం జరగడానికి కంకిలో గింజలు ఏర్పడడానికి ఆ తేనెటీగలను ఆకర్షించి అలాగే ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే ఈ పంట కాకుండా మళ్ళీ ఇంకో కందిలో కూడా మనకి ఎక్కువ లాభంగా ఆర్జించడానికి దీన్నే మిశ్రమ పంటలుగా మనం చెప్తాము. ఓకే. నీటి యాజమాన్యానికి వస్తే వీటిలో మనకి ఇంకోటి అండి, మనకు 30 నుంచి 40 రోజుల్లో ఉన్న పైరుకి మనకు తక్కువ నీరు పెట్టుకోవాలా. నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నట్లయితే మనకు విల్ట్ రావడానికి, మొక్క చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున 30 నుంచి 40 రోజుల్లో ఉన్నప్పుడు మనకు నీళ్లు తక్కువగా పెట్టుకోవాలా. అది ఎందుకంటే పైరు కూడా మనకు లేతగా ఉంటుంది కాబట్టి. అలాగే మొక్కజొన్న పూతకు ముందు కానీ, పూత దశలో కానీ, గింజ పాలు పోసుకున్న దశలో కానీ మనం నీళ్లు పెట్టడం చాలా అవసరం. ఎందుకంటే ఈ టైంలో మనకి నీళ్ళు చాలా ఎత్తడి, నీళ్ళు చాలా అవసరం అవుతాయండి మొక్కకు. కావున ఇప్పుడు మనము ఇయ్యాలంక మనం చెప్పాము. ఓకే సార్, 30 నుంచి 40 రోజుల మధ్య మనకు కత్తెర పురుగు వస్తుంది. కత్తెర పురుగును మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఓకే, కత్తెర పురుగు టైంలో మనము డ్రిప్ ఫర్టిలైజర్ ఏమేయాలో, కత్తెర పురుగు అనేది ముఖ్యంగా ఇది తల్లి రెక్కల పురుగు అనేది మనకు రాత్రిపూట్ల ప్రయాణిస్తుంది, సీతాకోకచిలుకలాగా ఉంటుంది. ఇది సుమారు 100 నుంచి 200 కిలోమీటర్లు వచ్చి ఆకులపై మనం గుడ్లు పెడుతుంది. ఆకులు గుడ్లు పగిలి, లార్వాలు పగిలి ఆకులు గోకి తిని మన సుడులను తింటూ ఉంటాయి. ఈ సుడి తినడం వల్ల మోవు చచ్చిపోతుంది. అలాగే మొక్క ఎదగకుండా మనకు అధిక నష్టం వాటిల్లడానికి ఆస్కారంగా ఉంటుంది. అందుకే మనం కత్తెర పురుగు మనం తొలి దశలోనే కంట్రోల్ చేసుకోవాలా. ఎందుకంటే దీన్ని కొన్ని కల్చరల్ మెథడ్స్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. వేసవి కాలంలో వేసవి దుక్కులు దున్నుకోవాలా. అలాగే మనం మొక్కజొన్నల తర్వాత గిన్నెల వారు కానీ మనము 2 పంగల కట్టలు తీసుకుని పక్షి స్థావరాలు కూడా మనం ఏర్పాటు చేయాలా. అంటే ఆ కట్టల మీద వచ్చి పక్షులు నిలబడతాయి, పక్షి స్థావరాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలా. అలాగే మందు కొట్టేటప్పుడు మనం సుడిలో పడేటట్లు చేసుకోవాలి. అలాగే మందు స్ప్రే చేసేటప్పుడు వీటిలో చుట్టూ కలుపు గట్లు పెరిగినట్లు గట్లు కూడా మనం స్ప్రే చేసుకోవాలండి కత్తెర పురుగుకి. ఓకే, ఇప్పుడు ఫర్టిలైజర్స్కి వద్దాం. 0 30 రోజుల లోపల ఏమేమి వదలాలి అనేది చెప్పాను. రైట్, 30 రోజుల పైన మన కత్తెర పురుగు వస్తుంది కదా, తర్వాత ఏమేమి వదులుకోవాలి? 319 ఎకరాకు 3 కేజీలు మనము నీళ్ళలో 10 నిమిషాలు వాటర్ పెట్టేసిన తర్వాత 319 ఎకరాకు 3 కేజీలు మనము కరగబెట్టైనా వదులుకోవచ్చు. అలాగే 320 కూడా అంతేనండి, మనం కరగబెట్టైనా లేకుంటే మన ఫర్టిలైజర్తో కలిపేసైనా మనం వేసుకోవచ్చు. అలాగే 12-61-0 ఎకరాకు 2.5 కేజీ నుంచి 3 కేజీల వరకు మనం డ్రిప్పుకు వదులుకోవాలి. నేను నార్మల్ డోస్ చెప్పానండి, మీరు ఎంతైనా డోస్ వేసుకోవచ్చు. బట్ ఏమంటే 5 కేజీలు మించి ఉండకూడదు ఎకరాకు. ఓకే, వీటిని కలిపి వదులుకోవడం వల్ల మనకు తొలి దశలో వచ్చే న్యూట్రియన్ ఫాస్ఫరస్ లోపం అండి. ఈ ఫాస్ఫరస్ లోపం వల్ల మొక్కలు మనకు ఎదుగుదల ఉండదు, మొక్క మనకు ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే దీన్ని పట్టించుకోకపోతే మొక్క ఎదుగుదల ఉండదు, అలాగే పెరుగుదల నిలిచిపోయి మొక్క మరుగుజ్జుగా పెరుగుతుంది. కావున దీని నివారణకు 12-67-0 డ్రిప్లో వదులుకోవచ్చు. అలాగే సార్ మేము స్ప్రే చేసుకోవాలనుకుంటే ఓకే, 12-67-0 5 గ్రామ్స్ పర్ లీటర్ లేదా 2 గ్రామ్స్ పర్ లీటర్ కలిపి స్ప్రే విత్ న్యూట్రియన్స్ లోపం డెఫిషియన్సీస్ అంటే దాని ప్రభావం బట్టి మనం డోస్ వేసుకోవచ్చు. 2 గ్రామ్స్ లేదా 5 గ్రామ్స్ పర్ లీటర్ మనం మన స్ప్రేయింగ్లోనే కత్తెర పురుగు కొట్టినప్పుడే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, ఇది 30 రోజుల లోపల. అలాగే 30 రోజుల నుండి పైన, ఈ 30 రోజుల పైన ఉన్నప్పుడు మనకు పైరు అనేది మనకు 30 నుంచి 60 రోజుల లోపల ఈ పైరు అనేది మనకు ఎదుగుదల బాగుంటుంది. అలాగే మొక్క కూడా బాగా ఎదిగి ఉంటుంది. అలాగే మనకు క్లోరాంథనిప్లోల్ గ్రాన్యూల్స్ అని వస్తాయండి. మనకు ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళు ఏదైనా కంపెనీ వాళ్ళు క్లోరాంథనిప్లోల్ గ్రాన్యూల్స్ అవి మనం 10 సేర్లు ఇసుకలేక 4 కేజీల ప్యాకెట్ కలిపేసి సుళ్ళో పడే విధంగా మనం వేసుకోవాలి. అలాగే వాటిలోకి ఏది మిక్స్ చేయొద్దండి. మిక్స్ చేసుకోవాలనుకుంటే 999 మనం మిక్స్ చేసుకోవచ్చు. బట్ ఏమంటే వద్దండి, మనం ఎదుగుదల ఉంటుంది కాబట్టి పైరు మనం వేసుకునే అవసరం లేదు. సుళ్ళోకి మనము 10 కేజీలు ఇసుకలేకి 4 కేజీల ప్యాకెట్ వేసేసి మనము ఇసుకను మన సుడిలో చూపించిన విధంగా మనం సుడిలో మనం వేసుకున్నట్లయితే మన కత్తెర పురుగు ఎటువంటి ఉన్నా లేకపోయినా పైరులో మనం ఈ సుడిలో వేసుకుంటే మనకు మంచి టైంలో కరుగుతుంది. అలాగే కరిగే కొద్దీ మనకు లోపల పురుగు ఎటువంటిది ఉన్నా ఉధృతి లార్వాతో సహా మనకు నాశనం కావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎటువంటి ఎరువులు వదలాలి? 31 నుంచి 60 రోజులు మనకు ఆ టైంలో ఉండండి మొక్క బాగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే మొక్కకు సైడ్ వేర్లు, ఊత వేర్లు కూడా మనకు వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే మనకు రసం పీల్చే పురుగులు యాజమాన్యం కూడా అట్లే ఉంటుంది. కావున ఆ స్టేజ్లో మనకు ఆకుమాకుడు తెగులు వస్తుంది, వడలు తెగులు వస్తుంది, అలాగే మసికుళ్ళు తెగులు కూడా వస్తూ ఉంటుంది. అంటే స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు పొడ తెగులు కూడా మనకు ఇంకా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. కావున ఫస్ట్ మొత్తంగా మనకు ఆకుమాకుడు తెగులు, రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉండుకోండి. ఆ టైంలో ఒకవేళ మన కత్తెర పురుగుకే స్ప్రే చేసినప్పుడు మన ఇమిడా కానీ లేకుంటే మనం ఇమిడా సూపర్ కార్బన్ మనకు 0.5 ml కలిపి స్ప్రే చేసుకుందాం. అప్పుడు రసం పీల్చే పురుగులు ఉధృతి గమనించినట్లయితే. అలాగే తెగులు యాజమాన్యానికి వస్తే ఆకుమాకుడు తెగులు వస్తుంది, వడల తెగులు వస్తుంది. వడల తెగులు రెండు రకాలు ఉంటాయండి. లేట్ విల్ట్ ఉంటుంది, తర్వాత బ్లాక్ మ్యాండిల్ ఉంటుంది. అలాగే దాన్ని సెపలోస్పోరియం అక్రోమోనియం అని డిసీజ్ అంటారు, లేకుంటే దీన్ని సెపలోస్పోరియం మేడిస్ అనేది అంటారు. ఇవి ఎక్కువగా ఉన్నట్లయితే ఇది ఎక్కువగా గింజలు పాలు పోసుకున్న దశలో ఆశిస్తుందండి ఈ వడల తెగులు అనేది. కావున ఈ మొక్కలు పైనుండి కింద కూడా ఆకులన్నీ లేత పసుపచ్చలేక మారుతాయి. కావున మన గింజలు కూడా ఒకటి రావడానికి ఆస్కారంగా ఉండదు. కావున దీని నివారణకు మనకు 2 grams per litre M45, లేకుంటే బావిస్టిన్ 1 గ్రామ్ పర్ లీటరు, అలాగే టిల్ట్ 1 ml per litre మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేకుంటే తాకత్తు క్యాప్టాన్ 1 గ్రామ్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని ద్వారా మనకి ఎటువంటి తెగులు ఉన్నా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే వీటిలో మనం 31 నుంచి 60 రోజుల లోపల ఎటువంటి ఎరువులు వదలాలి? 13 40 13 అంటే మనం ఎకరాకు 3 కేజీలు, అది ఫర్టిలైజరే వస్తాయి. కావున సాల్యుబుల్ ఉన్నా పర్వాలేదు. ఓకే, దాన్ని మనం కరగబెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఫర్టిలైజర్ని మనం కరగబెట్టుకుని ఈ డ్రిప్ యాజమాన్యంలో వస్తే మన డ్రిప్ను ఒకరోజు మనం ముందే కరగబెట్టుకోవాలండి. దాని ద్వారా మన గ్రాన్యూల్స్ అలాగే మందు అనేది కూడా మనకు పూర్తిగా కరిగిపోతుంది. దాంట్లోకి అగ్రోమిన్ మ్యాక్స్ ఎకరాకు 2.5 కేజీ లేదా 3 కేజీలు వేసుకొని మనం దాంట్లోనే కాంబినేషన్తో కలిపి మొక్కకు వదిలినట్లయితే, అలాగే మొక్కలో వచ్చే న్యూట్రియన్స్ లోపాలు, అలాగే మనకు మొక్కలో కణజాలాలకు, అలాగే మనకు వాటిలో క్రియాశీలంగా అంటే మన మొక్కజొన్నలో యాక్టివ్గా ఉండడానికి, అదే కిరణజన్య సంయోగక్రియ అలాగే మొక్క యొక్క యాక్టివిటీస్ జరగడానికి మన మైక్రోన్యూట్రియన్స్ చాలా కీలక పాత్ర వహిస్తాయండి. కావున 31.5 రోజులు మ్యాక్స్ 13 40 13 మన డ్రిప్లో కరిగి మనం వదులుకోవద్దే మన మొక్క అనేది ఆరోగ్యకరంగా ఉండడానికి ఆస్కారంగా ఉంటుంది. వీటిలో అప్పుడు మనకు మసుకులు అనేది కనపడుతుంది అప్పుడప్పుడు. అందుకే డ్రిప్కు మనం ఇది క్లోరో M45 లేదా మనకు ప్రొఫికోనజోల్ అని వస్తుంది, అది కూడా మనం డ్రిప్కి వదిలినట్లయితే మనకు మసుకులు, అలాగే ఒకవేళ మనం మసుకులు మనం ఫస్ట్ దశలో గమనించినట్లయితే మనకు మార్కెట్లో ఉండే హెక్సోకొనజోల్ 2 ml per litre కలిపి స్ప్రే చేసుకుంటే మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే ఇట్లా పూడ తెగులు అనేది వస్తుందండి ఈ స్టేజ్లో. ఈ పూడ తెగులు మనం ఎక్కువగా ఉన్నప్పుడైతే మన ఆకులు మొత్తం మాడిపోతాయి. కావున అటువంటి మొక్కలు మనం ఏరేసేసి దీనికి మనం బావిసన్ను 1 గ్రామ్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే మనం పూర్తిగా నివారించుకోవచ్చు. 30 నుంచి 61 రోజుల స్టేజ్లో మనకు ముఖ్యంగా పంట మంచి ఆ స్టేజ్లో మనకి, ఎందుకంటే మొక్క అనేది మనకు ఫ్లవరింగ్కి స్టేజ్కి ముందు దశ. కావున ఆ టైంలో మనము పూత ముందు మనము నీళ్ళు అనేది క్రమంగా మన డ్రిప్లో మనం వదులుతూ ఉండాలా. అలాగే ఇలా వదులుతూ ఉండడం వల్ల మన మొక్క అనేది బాగా ఎదుగుతుంది. అలాగే మీరు నేను చెప్పినట్లుగా మనం యూరియాతోనే మనం పోవచ్చండి. కానీ బట్ ఏమంటే మన పూత ముందు దశలో మనం పప్పు నలభై పొటాష్ కూడా కొద్దిగా అవసరం అవుతుంది. కావున మనం యూరియాను కూడా వదులుకోవచ్చు, యూరియాని వదులుకోమనట్లేదు. ఓకే, మనం 40 నుంచి 50 క్వింటాలు రావాలంటే కంపల్సరీ మనం ఎటువంటి మందులు వదులుకుంటేనే మనకు మనం ఉన్న ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఇప్పుడు 61 నుంచి 90 రోజుల మధ్య, 61 నుంచి 90 రోజుల మధ్య మన పూత అడిగి ఉంటుంది. అలాగే మనకి కంకి కూడా పుడుతూ ఉంటుంది, ఆ స్టేజ్లో పుట్టింటుంది. ఓకే, అప్పుడు మనం 0.52 34 ఎకరాకు 3 కేజీలు లేదా కే ఫ్యాక్టర్ బయో ఫ్యాక్టర్లు వస్తుంది, కే ఫ్యాక్టరు, అలాగే K2O 14.5% ఔషధం అంటారు, భూ ఔషధం అంటారండి, అది కానీ, లేకుంటే ఫర్టిసాల్ కానీ, లేకుంటే మహాలాభ్ కానీ, లేకుంటే ఇది 13-045 కానీ, నేను చెప్పిన ఎరువుల్లో ఏదో ఒకటండి. ఎకరాకు 3 కేజీలు చొప్పున మనం డ్రిప్లో 10 నిమిషాలు వాటర్ చేసిన తర్వాత ఆ డ్రిప్ మందు వదిలిన తర్వాత మళ్ళీ 10 నిమిషాలు వాటర్ ఆఫ్ వేయాలి. ఆ టైంలో మనం కంటిన్యూగా వాటర్ పెట్టాలండి. అంటే మనం ఎక్కువ బురద లేకోకుండా మనం కంటిన్యూగా అంటే మొక్క ఎంత కావాలో అంత టైం అంతవరకు వాటర్ ఇచ్చుకున్నట్లయితే మనకు కంకి సైజు అలాగే కంకి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఇంకొకటి అంటే ఇప్పుడు కంకి తెచ్చుకోవడానికి మనకు 61 నుంచి 91 రోజుల్లోనే మనకు చాలా యూజ్, అప్పుడే ఆ టైంలోనే మంచి ఎరువులు తొక్కాలి. అలాగే అప్పటి నుంచి మనకు తెగులు అలాగే పురుగుల యాజమాన్యం తగ్గిపోతుందండి, మొక్క పైకి ఎదిగి ఉంటుంది. అలాగే మన కంకి కూడా ఇరుగుతుంటుంది. కాబట్టి మనం 10 నుంచి 10 రోజుల మధ్య 0-5234 కానీ, లేదా ఆ 0-52 తొక్కినారంటే ఫర్టిసాల్ తొక్కినారంటే 13-045, 13-045 తొక్కినారు ఈ 10 రోజులకి. ఈరోజు మనం ఓ మందు తొక్కినామంటే మళ్ళీ 10 రోజులకి ఇప్పుడు 0-234 తొక్కినానుకో మళ్ళీ 10 రోజులు 13-045, లేకుంటే మళ్ళీ 13-045 ఫస్ట్ తొక్కింటే మళ్ళీ ఫర్టిసాల్, అట్లా 10 రోజులకు ఒకసారి తొక్కినట్లయితే మనం ఎకరాకు 45 నుంచి 50 క్వింటాలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. లాస్ట్ ఫైనల్ పీరియడ్ అండి 191 నుంచి 120 రోజులు. అప్పుడు మన కంకి మనకు ఎక్కువగా ఇంకా మనకు ఫైనల్ స్టేజ్ అండి. మనకు పైన కంకి పైన వచ్చిన చిన్న ఎండ్రుకలాంటివంటివి పొరలు ఎండిపోయి ఉంటాయి. అలాగే గింజ మొదట్లో నల్లగా చారలు పడి ఉంటుంది. దీనివల్ల మనకు మొక్క అనేది కాయ అంట కంకి అనేది మనకు పరిపక్వానికి వచ్చినట్లు మనకు ఆస్కారంగా తెలుసుకోవచ్చు. అప్పుడు మనం ఎటువంటి మందులు వదులుకోవాలి? అప్పుడు మనకు లేదండి మనం పీకే 20 రోజుల ముందే వరకే డ్రిప్ మందులు దొక్కోవాలా. 0-0-50 0-0-50 ప్లస్ MSK అంటే పొటాషియం సయోనైట్, దీని కాంబినేషన్లో ఎకరా 3 కేజీలు దిగినట్లయితే ఫైనల్ స్టేజ్ అండి. ఇప్పుడు మనకు కంకి అనేది మొక్కలో ఎటువంటి పోషకాలు ఉన్నా కూడా అలాగే పొటాషు గింజలు అలాగే మనకు 18 నుంచి 20 వరుసలు వస్తాయి. అలాగే గింజ బరువు కూడా, అలాగే కంకి బరువు కూడా మన కంకి నాణ్యతంగా రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే మన కంకి గింజ అవటను, అలాగే మొక్క కంకిలో ఉండే గింజల వరుసలు పెరగడానికి మన పొటాష్ అనేది లాస్ట్ ఫైనల్ స్టేజ్లో మనం పీకే 20 కటింగ్ అదే పంట కోసి 20 రోజుల ముందర 15 నుంచి 20 రోజుల ముందరే మనం 0-0-15 ప్లస్ MSK లేదా దాంట్లో బోరాన్ కూడా కాంబినేషన్తో కలుపుకోండి. మనకు మొక్క గింజ అవుటన్ రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎరువులన్నీ నేను మళ్ళీ ఇంకోసారి మీకు చెప్తాను. ముఖ్యంగా ఈ డ్రిప్ ఎరువులు మనం ఏమేమి ఎరువులు వేయాలి? 30 రోజుల లోపల 3-19 కానీ 12-61-0 రెండు కాంబినేషన్లో ఎకరాకు 3 కేజీల చొప్పున వదలాలి. అలాగే మనం 20 రోజుల లోపల ఉన్నట్లు పైరు పెరగడానికి హెలో చెక్కు రైజోన్, హెలో చెక్కు మనకి 500 ml ఎకరాకి, అలాగే రైజోజన్ 100 గ్రామ్స్ పర్ ఎకరాకి మనకు సరిపోతుంది. మొక్క బాగా నిర్దిష్టాలు ఎదగడానికి ఆస్కారంగా ఉంటుంది. ఆ టైంలో మనం ఫర్టిలైజర్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఫర్టిలైజర్లో మనకి 20-20-0-13 లేదా 3 20 దాంట్లోకి ఇండి రూట్స్ maize స్పెషల్ బకెట్స్ వస్తాయండి. ఆ ఇండి రూట్స్ బకెట్లు వేసుకోవడం వల్ల దాంట్లో మనకి కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంటుంది. అలాగే మొక్కకు ఉపయోగపడే, అలాగే భూమిలో మనకు సారవంతం కర్బనం పెంచే బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి మనకు మొక్కలు బాగా ఎదగడానికి మనకి ఇండి రూట్స్ బకెట్లు ఎకరాకు 4 కేజీల చొప్పున మనం 4 నుంచి 6 కేజీల చొప్పున మనం వేసుకోవచ్చు ఫర్టిలైజర్లో కలిపి. అలాగే 30 రోజుల లోపల ఇవి వేసుకున్న తర్వాత 31 నుంచి 60 రోజుల లోపల అప్పుడు నేను చెప్పాను కదండి, అప్పుడు మనకు మొక్క ఎదిగే టైంలో మనకు 13-40-13 అని వస్తుందండి. మనకు దాంట్లోకి మ్యాక్స్ అగ్రి ఏరో సాయిల్ ప్లస్ కానీ ఏరీస్ మ్యాక్స్ కానీ మైక్రో న్యూట్రియన్స్ మిక్చర్ మనం దీనిలో కాంబినేషన్తో కలిపేసి, లేకుంటే 13-40-13 డ్రిప్లోనే మనం కరగబెట్టచ్చు అంటే ఒక రోజు ముందుగానే మనం కరగబెడితే అది ఫర్టిలైజర్ కరుగుతుందండి. దాని ద్వారా మనకు డ్రిప్ వదలడానికి మ్యాక్స్ కాంబినేషన్తో వదులుకుంటాం. అలాగే 61 నుంచి 90 రోజులు ఇది ప్రధానమైనదండి. అప్పుడు నీళ్లు కంటిన్యూగా మనం కంటిన్యూగా విడుస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆ టైంలో గింజలు పాలు పోసుకునే దశ, అలాగే పూత వచ్చే టైంలో కాబట్టి 61 నుంచి 90 రోజుల్లో మనకు 0-234, 13-045, ఫర్టిసైల్, కే ఫ్యాక్టరు లేదా భూ ఔషధు, లేకుంటే MSK, అలాగే చాలా ఉన్నాయండి పొటాషియం కాంబినేషన్లో. మనకు ఏదైనా పొటాషియం ఫర్టిలైజర్స్ ఆ టైంలో మనము 0-6 3 కేజీలు ఎకరాకు, అలాగే 13-045 3 కేజీలు ఎకరాకు, లేదా ఫర్టిసాల్ మనకు 2.5 నుంచి 3 కేజీలు ఎకరాకు, అలాగే కే ఫ్యాక్టర్ 1 లీటర్ పర్ ఎకరాకు, మన భూ ఔషధ మనకు 4.5 కేజీ ఎకరాకు మనకు చొప్పున మనము వదులుకుంటే మనం 61 నుంచి 90 రోజుల దశలో వచ్చే మనకు కంకి అవుటను, అలాగే కంకి గింజ సైజు పెరగడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే ఫైనల్ స్టేజ్లో ముఖ్యంగా మొక్కజొన్న రైతులు 15 నుంచి 20 రోజుల్లో కోసే ముందర లాస్ట్ ఫైనల్లో ఇంకా మొక్కల ఆకులన్నీ ఎండిపోయి ఉంటాయి. అలాగే ఆ స్టేజ్లో మనము 0-0-50 వేసేసి నీళ్ళు మనం పెట్టేయడం ఆపేయాలి. ఆ లాస్ట్లో ఆ పొటాష్ అనేది అంతా మనకి మొక్కల్లోకి ఆ 0-0 50% మనకు 0-0-50 50% పొటాష్ ఉంటుంది కాబట్టి మన కంకి అనేది గింజ అవటం రావడానికి అలాగే రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున 0-0-50 వదిలేసిన తర్వాత మనం పైన మొక్కకు పైన సుళ్ళు కోసేసుకోవాలండి. దాని ద్వారా పైన సుళ్ళు కోసుకొని దాన్ని పశువుల మేతగా కూడా ఉపయోగించుకోవచ్చు. అప్పుడు మనం సుళ్ళు అంటే మనం కంకి ఇడిచిన పై భాగానికి ఒక జాన ఇడిచిపెట్టి పై భాగానికి పైన కంకి పైన కోసినట్లయితే ఇంకా 15 రోజుల్లో పీకేస్తా ఉన్నాం ముందరగా మనకి ఇంకా పూర్తి మొక్కలో ఉండే న్యూట్రియన్స్, అలాగే మొక్కలో భూమిలో ఉన్న న్యూట్రియన్స్ అన్నీ గింజలకు అంది, అలాగే గింజల వరుసలు పెరిగి, అలాగే గింజ అవుటన్ లేకుండా అవుటన్ రావడానికి, అలాగే గింజ పరిమాణం పెరగడానికి, అలాగే మనకు మార్కెట్లో మంచి రేటు పోయే అవకాశం ఉంటుంది. కావున ఇటువంటి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మనం ఎకరాకు 45 నుంచి 50 క్వింటాల వరకు మనం ఆర్జించవచ్చు. అలాగే మీకు మొక్కజొన్నలో ఎటువంటి సమస్యలు ఉన్నా, అలాగే ఎటువంటి మీకు ఎరువుల యాజమాన్యంలో నీకు ఎటువంటి డౌట్లు ఉన్నా నేను చెప్పిన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మనం ముఖ్యంగా ఎక్కువగా వీటిలో తెగుళ్ళ యాజమాన్యానికి వస్తే మనము ఫర్టిలైజర్లోనే మనం ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ ఎరువులు కూడా మనం రిఫర్ చేయొచ్చండి. డ్రిప్లో అయితే ఇంకా చాలా మంచిది, ఎందుకంటే మొక్కలోనికి సమృద్ధివంతంగా అందించడం వలన అవుతాం. కావున మీ మొక్కజొన్న రైతులు ఇటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఎక్కువగా డ్రిప్గా పెట్టే వాళ్ళైతే ముఖ్యంగా మనం మంచి ఎరువులు వదులుకోవచ్చండి. నేను చెప్పిన ఎరువులన్నీ వదులుకుంటే మొక్క మనకు నిర్దిష్ట స్థాయిలో బాగా ఎదిగి అలాగే అధిక దిగుబడి రావడానికి, అలాగే సరైన టైంలో మనకు సస్యరక్షణ, అలాగే ఎటువంటి పద్ధతులు పాటించాలనేది ఈ వీడియోలో చెప్పాను. అలాగే మీ తోటి మొక్కజొన్న రైతులు డ్రిప్పుకు ఎవరెవరు పెట్టింటారో మీరు ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మొక్కజొన్నలే కాదు అన్ని రకాల పంటల్లో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. నేను వాటిని మనం తక్కువ పెట్టుబడిలో మనం ఎలా మనం ఎక్కువ దిగుబడిని పొందడానికి ఆస్కారంగా ఉంటుంది అని ఫర్టిలైజర్లో నేను చెప్పానండి. మనం ఏవైనా వదులుకోవచ్చు, బట్ అంటే డోస్ మాత్రం నేను చెప్పిన నార్మల్ డోస్ చెప్పాను. మీరు కొన్ని నేలను బట్టి మనం డోస్ కూడా పెంచుకోవచ్చు. Okay, please like, share, subscribe. Thank you.